విద్యా సంవత్సరం ముగుస్తున్న సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా గోపవరం మండలం స్థానిక బద్వేలు పట్టణంలోని మహమ్మద్ కాలనీలో మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాలకొండ గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల ఎడ్యుకేషన్ అధికారులు చెన్నయ్య, రఘురామిరెడ్డి ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓ మారుమూల అత్యధిక శాతం పేదలు నివసిస్తుండే ఈ ప్రాంతంలో బాల బాలికల చదువును ప్రత్యేక శ్రద్ధ వహించి వారిని తీర్చిదిద్దిన విధానం ఎంతో ప్రత్యేకంగా ఉందని ప్రధానోపాధ్యాయులు పాలకొండ గోపాల్రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శ్రీదేవి, విజయమ్మ, ప్రభుదాసులను అభినందించి సత్కరించారు. అనంతరం బాలబాలికలకు ఉపాధ్యాయురాలు బి విజయమ్మ ప్రత్యేక బహుమతులను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ కాజా రహమతుల్లా, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పిల్లలు అపురూప శిల్పాలు, వారి యొక్క రూప శిల్పాలుగా గొప్పగా తయారు చేసే బాధ్యత మా ఉపాధ్యాయులది. అందుకని ప్రతి పాఠశాలకు మెండుగా నిండుగా విద్యార్థులు కళకళలాడుతూ ఉంటే మన పాఠశాలకు రావాల్సిన వసతులు అన్నీ వస్తాయి. ఉపాధ్యాయులు వస్తారు, భవనాలు వస్తాయి, పిల్లలకు కావాల్సిన వసతులు కూడా వస్తాయి, అన్నీ వస్తాయి. అదే పిల్లలు తక్కువైతే ఉపాధ్యాయులు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇవంతా విద్యార్థుల యొక్క సంఖ్యను బట్టి ఆధారపడి ఉంటాయి. అందుకని ఈ పాఠశాల గురించి చెప్పాలంటే మహమ్మద్ కాలనీ ఎంపీపీ స్కూల్ గోపారం మండలంలో ఒక హాల్ మార్క్గా గుర్తించబడింది. అంటే వాళ్ళను చూసుకునే విధానంలో అయితేనేమి, మరి ప్రైవేటు పాఠశాలలకు పంపకుండా ఈ పాఠశాలకే పంపుతున్నారంటే అది ఉపాధ్యాయుల యొక్క గొప్పతనము, వారి యొక్క ఓర్పుతో నేర్పుతో చెప్పుకునే విధానాలు బట్టి ఇక్కడ తల్లిదండ్రులు నమ్మకంతో చేర్పిస్తున్నారు. ఆ నమ్మకంతోనే ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది, భవిష్యత్తులో కూడా కొనసాగుతూ ఉంటుంది. ప్రస్తుతము మన పాఠ ఇటీవల మన ప్రభుత్వము ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. అది ఏదంటే అరవై మంది కన్నా ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే, అరవై మంది మన పాఠశాల ఎప్పుడో రీచ్ అయిపోయింది, దాదాపు నూరు పైన, దాదాపు ఇంచుమించు పైన ఉంది. కాబట్టి మన స్కూలు ఒక మోడల్ స్కూలుగా అయింది. మోడల్ స్కూలు అంటే ఒక ఒక హెచ్ఎం సార్ మాదిరి ఒక హెచ్ఎం మరియు నలుగురు ఉపాధ్యాయులు వస్తారు.
విలేకరుల మిత్రులకు అందరికీ నమస్కారాలు, విద్యార్థులకు ఆశీస్సులు. నాన్న, ముఖ్యంగా ఈరోజు స్కూల్ డే జరుపుతున్నారు. అంటే స్కూల్ డే అంటే సంవత్సరం అయిపోయిన తర్వాత పిల్లలను నెక్స్ట్ క్లాసుకు ప్రమోషన్ చేయడము, కొత్త అడ్మిషన్లు చేర్చుకోవడము, అదేవిధంగా ఎండాకాలం కాబట్టి చేయలేరేమో కొన్ని పిల్లలు కూడా కల్చరల్ యాక్టివిటీస్, ఏమ్మా ఏమన్నా నేర్చుకున్నారా డ్యాన్స్ అంటే? ఏం లేదు కదా. సాంగ్స్ అంటే మనకు టైం లేదు, మామూలుగా సాయంత్రం వరకు పిల్లల్ని ఉత్సాహపరిచి నెక్స్ట్ సంవత్సరానికి వాళ్ళు ఏ విధంగా ఉండాలా, స్కూల్కి రావడం చేయడం, కొత్త అడ్మిషన్స్ అన్ని కూడా చేసుకోవాలి. సార్ అన్నీ చెప్పిండు. ఈ స్కూల్ గురించి చెప్తే ఫస్ట్ ముగ్గురు టీచర్లు ఉన్నారు ఇక్కడ. ఏమ్మా మీ అందరికీ తెలుసు కదా, రెండు వేల పదహైదులో ఇక్కడ నేను ఎంఈఓ పని చేస్తున్నప్పుడు ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నారు. మళ్ళీ రేషన్ వేసిన పోవడము రెండేని మళ్ళీ ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నారు. అంటే మన గోపాల్ రెడ్డి గారి యొక్క సామర్థ్యము, ఆయన తపన ఒక మాట చెప్తున్నా. నాలుగో పోస్ట్ వచ్చింది, మేడం గారు వచ్చారు. ఆమె అంటే ఎందుకు అంటే మాకు ఎందుకు అంటే ఆల్రెడీ నేను ఎంఈఓ పనిచేసినప్పుడు ఆమె టీచర్.
ఈ ఏరియాలో ఇప్పుడే చెప్పా, ఎన్ని రకాల వాళ్ళు అందరూ ఉండినా ఈ పాఠశాల మీద, ఉపాధ్యాయుల మీద ఎంతో కేవలము ఒక బిడ్డల్లాగా నా చూపులో అందరి బిడ్డల మాదిరి నాకు. ఎందుకంటే నా బిడ్డ వయసు ముప్పై రెండేళ్ళు, మీ అందరి వయసు దాదాపు ముప్పై ముప్పై రెండు ముప్పై నాలుగు ఏళ్ళ లోపలే కాబట్టి ఎప్పుడైనా ఈ తల్లిదండ్రులందరినీ కూడా చూస్తే ఒక బిడ్డలు వచ్చి నా దగ్గరికి వచ్చి పలకరించినట్టే వస్తారు వినయంగా. సార్ అన్న పాటనే ఏందో నా మనసు కూడా అంత బాగా అనిపిస్తుంది. అలాంటి మీరు ఆ అలాంటి తల్లిదండ్రులు ఈ స్కూల్లో గతంలో ఎన్నోసార్లు నేను చూసా. ఏ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినప్పుడు అమ్మ తల్లిదండ్రులు అందరినీ రారా అని కాకితో కబురు పంపిస్తే పిల్లలకు చెప్పి రే అందరినీ రేపు మీటింగ్ ఉంది రారా అంటే ఎనభై తొంభై మంది ఒక్కసారిగా మన స్కూల్కి వచ్చి అటెండ్ అయ్యి మీటింగుల్లో బాగా చక్కగా మాట్లాడి పిల్లల విషయాలలో మీరు ఆనందంగా పక్కా ఇప్పుడే చెప్పాను ఆమె. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పిల్లలు ఈరోజు అడ్మిషన్లు కావాలంటే ఒక పేరెంట్కి ఇద్దరు ముగ్గురికి చెప్పితే వాళ్ళు వాళ్ళే వారు వారే తల్లిదండ్రులు ఇంకొక అమ్మాయిని ఇంకొక అబ్బాయిని ఇంకొక స్టూడెంట్ పిలుచుకొని ఈరోజు పది మంది కొత్త అడ్మిషన్లు వచ్చినాయంటే.